నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే, బడిగంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మవుడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్.
नहीं दिखा, वो बीजेपी को सपोर्ट करने से वो पार्टी में काम करना नहीं चाह रहे थे। हमें 200 కుటుంబాలు అంతా మేము వైసీపీలో పని చేయాలనుకున్నాము. వైసీపీలో వచ్చి పని చేస్తాము. బాగా కష్టపడి సాయిప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలని మా ఒక కోరిక మీద మేము వచ్చి ఇక్కడ పనిచేస్తాం. చైర్మన్ ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో మనం వచ్చాము. నా మేస్త్రి మహమ్మద్.
कौड़लपेट से।
ఆల్ రోడ్ से।
సంవత్సరాల జనసేన పార్టీలో పాల్గొని ఉంటే, పని చేస్తుంటే, కానీ వాళ్ళు అందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తుంటే మనకి నచ్చలేకున్నట్ల మేము అందరూ కలిసి చైర్మన్ ఎంఎంజీ గౌస్భాయ్తో పాటు మేము వైసీపీలో జాయిన్ అయినాం. కాబట్టి ఇప్పటి నుంచి సాయన్నకి సపోర్ట్ చేస్తాము, పాల్గొంటాము, అన్ని పనులు మేము చేసి సాయన్నకి గెలిపిస్తాము. ఎం అజీజుర్ రెహమాన్, కాకుండా అబ్దుల్ రెహమాన్ కొడుకు అజీజుర్ రెహమాన్.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు, అదేవిధంగా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మేస్త్రి మాబాషా గారికి, ఇనాయత్ గారికి, అజీజ్ అందరికీ, ఎవరైతే యువకులు వచ్చినారో అందరికీ, గత 5-6 ఏళ్ళ నుంచి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీలో కష్టపడి ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద అక్కడ పార్టీకి పనిచేయడం, ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి అక్కడ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈరోజు వాళ్ళ విధి విధానాలు నచ్చక ఏవైతే ఉందో వాళ్ళ సపోర్టింగ్ నేచర్ కానీ లేదా ఏం చేస్తామనేది ఒక క్లారిటీ లేని పార్టీలో ఉండడం కంటే ఒక క్లారిటీ ఉండే విజన్ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారికి పనిచేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే కాలం ప్రజెంట్ ఉండే దానిలో కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు, మిగతా 3 పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదోనిలో చూస్తున్నాము. ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఆదోనికి ఏం చేస్తాననేది చెప్పడంలా, ఎంతసేపులున్నా నేను బోయోడిని, నేను వాల్మీకిని, నన్ను గెలిపించానని అడుగుతున్నాడు తప్ప మతము కులం పేరు మీద చెప్పుకొని మాట్లాడుతున్నాడు తప్ప ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఆదోనిలో అందరం కూడా హిందూనైతేనేమి ముస్లిం అయితేనేమి క్రిస్టియన్ అందరు కలిసిమెలిసి ఉన్నాం. ఏ రోజు మనము కుల రాజకీయం కానీ మత రాజకీయం కానీ చేసింది లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి. ఆధునిక ఏం చేస్తావు మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఈ 5 ఏళ్ళు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టినాం, హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం, టౌన్లో రోడ్లు డ్రైన్లు వేస్తా ఉన్నాం. మేము చెప్పేవి ఇంకా ఏమైనా తక్కువ ఏంటో కూడా మేము రాబోయే రోజుల్లో చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కానీ నువ్వేం చెప్తున్నావు? నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఎంతసేపులో ఉన్నా విమర్శలు చేస్తున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారంగా నోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావు తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా. రేపు పొద్దున్న నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలా. అంతేగాని కులం పేర్లు చెప్పి ఓట్లు అడుక్కోవడం మానేయమని కూడా పార్థసారథి గారికి, ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే సమాజంకి ఏం మెసేజ్ కావాలో అదే చెప్పాలి, లేదా ఏం చేస్తామో చెప్పాలి. నువ్వు 20 రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను 20 రోజుల్లో గెలుస్తాను, 15 రోజులు కౌంట్ డౌన్ నువ్వు కాదు ఇవ్వాల్సింది ప్రజలు. అల్టిమేటం ప్రజలు, గెలుపోవడం నిర్ణయించేది ప్రజలు. వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాలి. అంతేగాని నేను 20 రోజులు అయిపోయినా అనుకో, 15 రోజులు అయిపోయినా అనుకో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెచ్చగొట్టే ధోరణి వద్దు. మేము ఊరికే ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు మూసుకుని ఉండే ప్రసక్తి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో 13వ తారీఖు మనకి ఎలక్షన్ రోజు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే 13వ రోజు మీరు వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద, మా మీద మీకు హక్కు ఉంటుంది. మీ ఏరియాలో పనిచేయడానికైనా, మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది అని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి 13వ రోజు పొద్దున కూడా అందరూ వచ్చి ఓటింగ్లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హలో, నా పేరు చాంద్ బాషా, సంతేకలూరు గ్రామం. ఎన్ని రోజులు టీడీపీ ఉంటుంది, ఎన్ని రోజులు మేము టీడీపీలో ఉంటుంది. అక్కడ బీజేపీ పార్టీలో కుమ్మక్కైన నుంచి మేము సాయంత్రం పార్టీలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాము. మేము 118 ఏళ్ళు మాయి, మేము అన్నదమ్ములు మొత్తం. ఈరోజు సాయన్న ఆధ్వర్యంలో వచ్చినాం. సంతేగూడూరు గ్రామం.
ఆధ్వర్యంలో, తాత ఆధ్వర్యంలో, తర్వాత హైదరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా 118 ఇళ్ళు, అంటే 118 కుటుంబాల వాళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చిన వాళ్ళు దాదాపు 20 మంది, 20 కుటుంబాలు వచ్చినాయి. ఏదున్నా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నవాడు మా ముస్లిమ్స్ అంతా కూడా నట్టేట ముంచిందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు మన పార్టీలోకి వచ్చి ఉన్నారు. ఏదున్నా ఒక నిబంధన నియమాలు లేవు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీకి వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులు తొలగించుకునేదానికి ప్రయత్నం చేసే భాగంగానే ఈరోజు ఆ కూటమిలో చేరినారని చెప్పేసి కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజు అంతా వచ్చి మన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా, పార్టీలోకి వచ్చినాక ఒక నమ్మకంతో మీరు వచ్చినారు కాబట్టి బాగా బలంగా చేయండి, మంచి మెజార్టీ రావాలా. ఏదున్నా కూడా మీకు ఏ సహకారం కావాలన్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు కూడా గమనించుకోవాలా, ఇన్నాళ్ళు టీడీపీలో ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున 4% రిజర్వేషన్ ఇచ్చారు. మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మన ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన మైనార్టీల పరంగా నిలబడినారు. అది మీరు ఆలోచన చేసుకోకుండా ఇన్నేళ్ళు దాదాపు 20 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు మళ్ళా మా పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉన్నా. మీరు కూడా ఒక నమ్మకంతోనే పార్టీకి పనిచేయండి. ఏమున్నా కూడా మీకు తోడుగా మేమంతా ఉంటాం. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి కృషి, ప్రతాప్ రెడ్డి కృషి, వీళ్ళందరి కృషి కూడా ఎక్కువ ఉంది ఈ పార్టీలోకి తీసుకురావడానికి కూడా. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. ముస్లిమ్స్ పరంగా మన పరంగా కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయినా దాదాపుగా 1800 ఓట్లు ఉన్నాయి. 800 ఓట్లు ఒక్క ఓటు పక్కకు పోకుండా ఈరోజు మంచి మెజార్టీ వచ్చేలా చేస్తే ఏమున్నా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అవకాశవాద పార్టీలు.
ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ వచ్చి నిలబడి మళ్ళీ బీజేపీతో కుమ్మక్కైంది కాకుండా బీజేపీ క్యాండిడేట్ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రతి వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా మళ్ళా మాకు మద్దతుగా ఉంటారా, లేకపోతే చిత్తూరు నుంచి వచ్చి ఎక్కడ ఉన్నారో అడ్రస్ లేని వాళ్ళు కూడా వచ్చి నిలబడినారు ఈరోజు. అలాంటి వాళ్ళకి స్వార్థ రాజకీయాలు చేస్తా ఉన్నారు అంతా కూడా ఆదోని సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులంతా కూడా. ఏదన్నా ప్రతి మనిషి ఆలోచించుకోమని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు మనము ఇక్కడ కొనసాగిస్తే మనమే ఇబ్బంది పడతాం. అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదున్నా కూడా ఇక్కడ మన పరంగా, మన పార్టీ పరంగా ఏదైతే చేయగలిగినా చేస్తాం. అభివృద్ధిలో భాగంగా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అభివృద్ధి అంటే ఏమో తెలియదు, మనకు తెలియదు. అభివృద్ధి అనేది వాళ్ళు చెప్పని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అభివృద్ధి అంటే మెడికల్ కాలేజ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? బైపాస్ రోడ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? డిగ్రీ కాలేజ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? ఇప్పుడు 40 లక్షలతో డెవలప్మెంట్ చేస్తుంటే అభివృద్ధి కాదా? గడప గడపకి మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఏమో నాకు తెలియదు, వాళ్ళకు ఏమనే వాళ్ళ అర్థాలు ఏమో నాకు తెలియదు. అందుకే ఇక్కడ అడ్రస్ లేని వాడు వచ్చి బీజేపీ పార్టీ తరఫున ఒక డాక్టర్గా వచ్చి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నా ప్రజలకు తెలుసు. ఏం చెప్తా ఉన్నా అంటే టార్గెట్ చేస్తాను, ఎమ్మెల్యే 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 జపం చేస్తా ఉన్నా రోజు. నీ తప్పుడు పనులు నువ్వు ముచ్చిపెట్టుకుంటా ఉన్నావు. నీలాగా అందరూ ఉంటారని చెప్పేసి అనుకోవద్దని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. నీవు తప్పుడు పనులు చేయొచ్చు. ఇప్పటికే 7 కేసుల్లో నీవు చూపిస్తావు అఫిడవిట్లో. మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఇన్ని కేసులు చూపించుకున్నవాడు నువ్వు ఇంకా ఏ పనికి వస్తావు రాజకీయానికి? రాజకీయానికి ఇలాంటి పనికిరాని వాడిని తీసుకొచ్చి పెట్టినారు. ఏదన్నా ఆదోని ప్రశాంతతని నెలకొల్పే విషయంలో మేము ముందుంటాం. ఏదైనా ఇలాంటి వాళ్ళు వస్తే ఆదోని అన్ని విధాలుగా ప్రశాంతత పోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. బీసీ వర్గంగా ఆయన వచ్చి చెప్తా ఉన్నారు, బీసీ నాకు బీసీ ఓటే, నువ్వు యా బీసీ, చిత్తూరు బీసీ, చిత్తూరులో పోయి నిలబడు, అక్కడ ఏదన్నా ఆదరణ ఉంటే ఇస్తారేమో కానీ ఆదోని ప్రజలు నీకు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదన్నా డబ్బుందని అహంకారం తప్పితే నీకు ఏం కూడా లేదు. ఎందుకంటే బాగా దండిగా సంపాదించుకున్నావు. 124 బ్రాంచ్లు పెట్టినావు, 124 బ్రాంచ్లు ఉన్నటువంటి మహిళల్ని వశపరుచుకున్నావు. ఈ విధంగా నీ అలవాట్లు ఉన్నాయి, అది మర్చిపోద్దు నువ్వు. ఏదున్నా కూడా నీదేదో గొప్పగా నీది ముచ్చిపెట్టుకొని నువ్వు బయట చెప్పుకుంటా ఉంటే ఎవరు వినే పరిస్థితిలో లేరు. నీ విషయాలన్నీ మాకు బాగా తెలుసు. ఏదున్నా నీవేం చెప్తావు చెప్పుకో, నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం మేమంతా కూడా. అనవసరమైన మాటలు మాట్లాడితే అది పనికి వచ్చేవి కాదు. రేపు ఏదో మే 13వ తారీఖున ప్రజలు తేలుస్తారు ఏ విషయం కూడా అనేది కూడా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏదన్నా ఈ నాయకులకి మళ్ళీ ఇలాంటి నాయకులకి మన నాయకులు సపోర్ట్, మీనాక్షి నాయుడు పార్టీ పరంగా, ఎందుకంటే ప్రజలు నమ్ముతారు వీళ్ళని. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి మా పార్టీలో చేరినారంటే ఇలాంటి వాళ్ళు నమ్మలేకనే బయటకు వచ్చారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది.
ఏదన్నా ప్రజలు ఆలోచించుకోవాలా, ఎందుకంటే త్వరలోనే ఎలక్షన్స్ ఓటింగ్ చేయడానికి అవకాశం వస్తుంది మే 13న. జాగ్రత్తగా ఆలోచించుకొని వాళ్ళ లోకల్ నాన్ లోకల్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు భాస్కర్ రెడ్డి కొడుకునే నిలబడితేనే 16,500తో ఓడించిన పరిస్థితి ఆదోనిలో ఉంది. మళ్ళీ అలాంటి వ్యక్తి కొడుకునే ఓడించినప్పుడు ఈయన ఒక లెక్క అని చెప్పేసి కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఏదన్నా మీ అందరు సహకారం తోడు పార్టీకి ఉండాలా. మంచి చేశాడు కాబట్టి ఓటు అడుగుతా ఉన్నాం మేము, మంచి లేకపోతే ఓటు అడిగే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం, అది గమనించుకోవాలని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఏదన్నా అన్ని వర్గాల వారిని కోరుతా ఉన్నా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా కోరుతా ఉన్నాను. ఏదన్నా మీరు పల్లకి మోస్తా ఉంటారు చంద్రబాబు నాయుడు, ఈరోజు పల్లకిలో గుర్తుపెట్టి జగన్మోహన్ రెడ్డి ఊరేగిస్తానని అంతా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఈరోజు చాంద్ బాషా ఆధ్వర్యంలో, మన హైదరాబాద్ ఆధ్వర్యంలో, మన అలం సాబ్ ఆధ్వర్యంలో దాదాపుగా అన్ని కుటుంబాలంతా వచ్చి మన పార్టీలో చేరి మన పార్టీ బలోపేతం చేసిన ప్రతి వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదన్నా నా సహకారం తోడుంటానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.